ఇది మనకు తొర్రూరు నుండి ప్లస్ జనగాం పోయే 100 ఫీట్ల రోడ్డుకు ఒక 400 మీటర్ల దూరంలో ఒక 5 ఎకరాల ల్యాండ్ ఉందండి. ఇగో ఇదే 15 ఫీట్ల దారి. ఇది చెట్లునే అనుకోకండి, ఇది మంచిగా సాఫ్ చేసి మీకు ల్యాండ్ ఓనర్ అప్పచెప్తాడు. ఇది స్ట్రేట్ గెట్టు, ఇట్లా స్ట్రేట్ గెట్ అండి. ఓ అట్లా. హలో, జరగండి. ఇది ల్యాండ్, ఇది ల్యాండ్. కానీ భూమి మాత్రం ఎర్ర భూమి, కానీ సారవంతమైన భూమి అండి. ఇది ఏటవాలుగా మనకు ఒక పలక ఉంటుంది చూసినా, మనం చిన్నప్పుడు చదువుకున్న పలక ఉంటుంది చూసినా, ఆ పలక టైపు నాలుగు మూలలు ఉంటుంది. ఇగో ఇట్లా యాప చెట్టు ఉన్నాయి కానీ అట్లా యాప చెట్టు, అట్లా స్ట్రేట్ యాప చెట్లు. అగో అది, అగో అక్కడ గుడిసె ఉంది కదా, అది దున్నింది ఆ యాప చెట్టు. ఇప్పుడు అట్లా అది ఉంది కదా, ఏది జామాయిల తోట అద్దు. ఇది స్ట్రేట్ అండి. ఇక్కడ చూడండి ఎంత బాగుంది చూడండి చూడండి. ఇప్పుడు ఇలా మామిడి తోటకు కానీ, జామ తోటకు కానీ, మళ్ళీ నిమ్మ తోటకు కానీ, వేరుశనగ, బొబ్బర్లు, కందులు, పెసళ్ళు, రకరకాల పంటలకు ఉపయోగపడే ఇది భూమి అండి. మంచి ఈ చిన్న మామూలు వర్షాన్ని కూడా ఈజీగా మొలకెత్తుతాయి ఈ భూమిలో. ఇది రైతు దగ్గర ఉందండి. మనకు తొర్రూరు పట్టణ కేంద్రానికి సుమారుగా 15 కిలోమీటర్లు, పాలకుర్తి నియోజకవర్గ కేంద్రానికి 15 కిలోమీటర్లు, జనగామకు 45 కిలోమీటర్లు అండి, హైదరాబాదుకు 125 కిలోమీటర్లు అండి. మనకిది 100 ఫీట్ల రోడ్డుకు 400 మీటర్లు ఉంది కాబట్టి 15 ఫీట్ల దారి. దీంట్లో మనకు పత్తి మిల్లు కానీ రైస్ మిల్లు కానీ ఏర్పరచుకునేటువంటి అవకాశాలు ఉన్నాయండి. దగ్గర పట్ల కూడా కరెంటు కూడా సదుపాయం కలదు. ఇది మనకు కమర్షియల్ బిట్కు ఉపయోగపడుతుందండి. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి తెలంగాణ పాస్బుక్ ఉంది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే రైతు బంధు కూడా పడుతుంది. ప్లస్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రైతు భరోసా కూడా పడుతుంది. రైతు బీమా కూడా వర్తిస్తుందండి. దీని మీద ఎటువంటి గొడవలు కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ లేవండి. ఓకేనండి. ఇది ల్యాండ్. ఇది రెండు మండల కేంద్రాలకు దగ్గరలో ఉంది కాబట్టి ఇంకొక నెల అయితే భూముల వాల్యుయేషన్ పెరుగుతుంది. ఇప్పుడు తీసుకుంటే మీకు తొందరగా దీని మీద ఇన్వెస్ట్మెంట్కు తగినంత లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి తొందరగా దీన్ని లేట్ చేయకుండా మీరు కొనుగోలు చేసుకోండి. ఎందుకంటే మీ కుటుంబం కోసం, మీ పిల్లల కోసం, రేపటి భావితరాల కోసం ఖచ్చితంగా భూమి అనేది ఉండాలి. ప్రపంచంలో అత్యధిక జనం పెరుగుతుంది కానీ భూమి పెరుగుతలేదు. అది ఆలోచించుకోండి. మీకు చెప్పేటన్నంత కాదు కానీ నాకు తోచింది చెప్తున్నాను. మీకు కావాలన్నా కొనాలన్నా ఈ ల్యాండ్ కోసం నా నెంబర్కు ఫోన్ చేయండి. MYK agriculture ప్రాపర్టీస్ను యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. అట్లే మీ ఫ్రెండ్స్కి కానీ, మీ బంధువులకు కానీ, మీ ఎన్ఆర్ఐలకు కానీ షేర్ చేయండి, లైక్ కొట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఉంటాను.